కూడి వచ్చిన దేవుని పిల్లలకు ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మంచి పాఠాన్ని మనందరం కలిసి జాగ్రత్తగా BIBLE నుండి నేర్చుకుందాం. బైబిల్లో రాయబడుతున్న ఎందరో నీతిమంతులు, ప్రవక్తలు, భక్తులైన వారి జీవితాల గురించి బైబిల్లో చదువుకుంటూ వారిలా మనం కూడా దేవుడి కొరకు నిలబడాలి అని, దేవుడి కొరకు కష్టపడాలి అని ఎన్నో ఆశలతో, ఆలోచనలతో రోజు రోజుకు దేవుళ్ళో బలపడుతున్న మనల్ని బలహీనపరచటానికి కొన్ని మాటలు మన చెవున పడుతూ ఉంటాయి. అలాంటి మాటలలో మన విశ్వాసాన్ని తొలగించే కొన్ని మాటలను మనం ఎక్కువ వింటూ ఉన్నాం. అందులో ఈ మధ్యకాలంలో ఎక్కువగా బైబిల్పై, భక్తులపై, నీతిమంతులైన వారి జీవితాలపై బురద చల్లే ప్రయత్నాన్ని చాలామంది చేస్తున్నారు. అయితే బైబిల్పై అవగాహన ఉన్నవారు తమ విశ్వాసాన్ని చెక్కు చెదరకుండా చూసుకుంటారు. కానీ వాక్యంపై, దేవుడిపై, బైబిల్పై సరైన అవగాహన ఎవరికైతే ఉండదో వాళ్ళు తమ విశ్వాసాన్ని బలహీనపరుచుకుంటారు, విశ్వాసం నుంచి తొలగిపోతారు, దారి తప్పిపోతారు. అలా ఈ మధ్య కాలంలో ఎక్కువ శాతం, ఎక్కువ మంది వింటున్న, మాట్లాడుతున్న మాటలే నీతిమంతుడైన లోతు గారి జీవితాన్ని గురించి. లోతుగారు అనగానే మనకు బైబిల్లో గుర్తొచ్చే సందర్భం సొదొమ గొమొర్రా పట్టణం. వారి మధ్య నుంచి, ఆ ప్రాంతాల మధ్య నుంచి, ఆ ప్రజల మధ్య నుంచి తప్పింపబడిన వాడుగా లోతు మనకు కనబడుతూ ఉంటాడు. అలాంటి లోతు జీవితాన్ని అనేకులకు చూపించి, ఇదిగో లోతు తన కూతుర్లతో శయనించాడు, BIBLE తండ్రిని కూతుళ్లను వివాహం చేసుకోమని చెబుతుంది, BIBLE వ్యభిచారం చేయమని చెబుతుంది, BIBLE ఇలాంటి సంబంధమైన మాటలను చెబుతుంది అని ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది లోతు సందర్భాన్ని చూపిస్తూ ఆయన తప్పు చేసిన వాడుగా, ఆయన ఒక తండ్రిగా ప్రవర్తించవలసిన విధానంలో ప్రవర్తించకుండా ఒక తప్పుడు వ్యక్తిగా చూపిస్తూ, ఆయనను తప్పుడు వ్యక్తిగా కనపరుస్తూ విశ్వాసాలను చెదరగొట్టాలని చాలామంది ఆలోచించారు. అయితే వాళ్ళు ఏదో అంటున్నారు అనే ఉద్దేశంతో వారికి సమాధానం చెప్పాలి అని ఈ వీడియో మనం చేయటం లేదు, కానీ ఈ వాక్యం మనం ఆలోచించటం లేదు. కానీ అనేవాళ్ళు ఎప్పుడూ ఉంటారు, వాళ్ళు అంటూనే ఉంటారు. అయితే వినేవాళ్ళు కూడా ఒకసారి ఆలోచించాలి. అదేంటి అంటే, ఎప్పుడు కూడా ఏకపక్ష నిర్ణయం తీసుకోకూడదు. కోర్టులో, న్యాయస్థానంలో వాదోపవాదాలు జరుగుతాయి. ఇరు పక్షాల వారు వాదిస్తారు. ఒకే అంశంపై ఇరుపక్షాలు రెండు వైపులా న్యాయం చూస్తారు, రెండు వైపులా వాదాన్ని చూస్తారు, రెండు వైపులా ఆధారాలను చూస్తారు. ఆ తరువాత తీర్పు చెప్తారు. కానీ దేవుడి విషయంలోకి వచ్చిన, వ్యక్తుల నీతిమంతుల జీవితాల విషయంకి వచ్చినా, ఎవరు ఏది చెప్పినా సులువుగా నమ్మేయటం మనకు బాగా అలవాటైపోయింది. కానీ BIBLE అలా చెప్పలేదండి. BIBLE అలా చెప్పలేదు. BIBLE ఎలా చెప్పబడిందో తెలుసా? బైబిల్లో ఒక విషయాన్ని నిర్ధారించేటప్పుడు ఏమేం చూడాలని BIBLE చెప్పిందో ఒక్కసారి మీ దగ్గర ఉన్న బైబిల్ను తెరిచి చూడండి పిల్లలు. చూద్దాం పిల్లరా, బైబిల్లో ఒక మాట రాయబడింది. ఒక విషయాన్ని ఎలా ఆలోచించాలో, ఎలా తీర్పు తీర్చాలో చెప్పబడింది. ఒకసారి చూద్దాం బైబిల్లోంచి సామెతల గ్రంథము 18వ అధ్యాయం 17వ వచనం. సామెతల గ్రంథము 18వ అధ్యాయం 17వ వచనం. వ్యాజ్యమందు వాదిపక్షము న్యాయముగా కనబడును, అయితే ఎదుటవాడు వచ్చిన మీదట వాని సంగతి తేటపడును. అంటే వ్యాజ్యం జరుగుతుంది, కేసు జరుగుతుంది. ఈ కేసులో ప్రతివాది లేడు, సెకండ్ పర్సన్ లేడు, వాదించే రెండో వ్యక్తి లేడు. వాదించే రెండో వ్యక్తి లేడు కనుక మొదటి వాడిది ఎలా కనబడుతుందంటే న్యాయంగా కనబడుతుంది. దేవుడు అంటున్నాడు, వ్యాజ్యములో ప్రతివాది లేకుండా వాది ఎవరైతే వాదిస్తున్నాడో అతను వాదిస్తున్నప్పుడు అతని పక్షం న్యాయంగా కనబడుతుంది. మరి అసలు సంగతి ఎప్పుడు తేలుతుంది అంటే ప్రతివాది రావాలి, రెండో వైపు వాదించేవాడు రావాలి. వన్ సైడ్ వింటున్నావు నువ్వు, రెండవ సైడ్ వినాలి.
రెండవ వైపు కూడా చూడాలి. ఇప్పుడు అసలు నిజం తెలుస్తుంది. మీకు ఇంకా అర్థం కావాలంటే అప్పుడప్పుడు కొంతమంది మాట్లాడుతూ నన్ను ఒకవైపే చూసో, ఏమంటే మీరు వాడిని ఒకవైపే చూస్తున్నారు, రెండో వైపు వాడి గురించి మీకు తెలియదు. వాడిని ఒకవైపే చూశారు మీరు, వాడి నిజస్వరూపం తెలియాలంటే రెండో వైపు కూడా చూడాలి. కనుక ఈ మాటను బట్టి మనకు అర్థమవుతుంది ఏంటి అంటే, ఏ భక్తుడి జీవితం విషయంలో కానివ్వండి, నీతిమంతుల జీవితం విషయంలో కానివ్వండి, ఎవరైనా ఒక వాది లేకపోతే ఒకరి మాట మనం వింటున్నప్పుడు BIBLE అనే ప్రతివాది ఏం చెప్తున్నాడో కూడా చూడాలి, BIBLE ఏం చెబుతుందో కూడా చూడాలి. ఎందుకంటే ఎవరు మాట్లాడినా ముందు దాన్ని BIBLE ఆమోదించాలి కదా. బైబిల్లో అది రాయబడిందా, అలా రాయబడిందా అనేది ఆమోదించబడాలి కదా. కానీ మనం ఎలాంటి వాళ్ళమంటే మాట్లాడుతున్న వ్యక్తులను చూస్తున్నాం, ఆ వ్యక్తులు చెబుతుంది నిజమని నమ్మేస్తున్నాం. అసలు వాళ్ళు చెబుతున్న వచనాలు ఎక్కడైనా మనం చూసామా? ఏమండి, వాళ్ళు చెబుతున్న వచనాలు ఎక్కడున్నాయో మనం చూసామా? వాళ్ళు చెబుతున్న వచనాల యొక్క వివరణ అదో కాదో చూసామా? ఆ వచనాల వెనుకున్న భావం అదో కాదో చూసామా? ఏమి చూడటం లేదండి. ఇదిగోండి ఇలా అంటున్నారండి, ఇలా అంటున్నారండి, ఇలా అంటున్నారండి అంటారండి. నోరున్నవాడు అంటాడు, కుళ్ళున్నవాడు అంటాడు, నచ్చని వాడు అంటాడు. నువ్వు చేస్తుంది ఏంటి? నువ్వు నిజాన్ని గ్రహించాలంటే ఒక పక్షాన నువ్వు వినకూడదు, ఇరు పక్షాలు వినాలి, ఇరు పక్షాలు వినాలి. అత్తలేని కోడలు ఉత్తమురాలట. ఎందుకు? అత్తలేదు కాబట్టి. అత్తలేదు కాబట్టి ఈవిడ మంచిది. ఈవిడ ఎలాంటిదో తెలియాలంటే అత్త రావాలి, అత్త రావాలి. ఇప్పుడు లోతుగారి జీవితం గురించి మాట్లాడుతున్న వాళ్ళందరూ మాట్లాడుతున్న మాటలను వాస్తవమా అవాస్తవమా తెలియాలి అంటే ప్రతివాది రావాలి, రెండో వైపు వాదించేవాడు రావాలి, వాక్యాన్ని చూడాలి, బైబిల్లో అలా ఉందో లేదో తెలియాలి, పరిశీలించాలి, పరిశోధించాలి. ఒక వ్యక్తి గురించి ఏమీ తెలియకుండా ఎలా మాట్లాడేస్తాం? అందుకే ప్రియులారా, ఈ పరిశోధన మనం ప్రారంభిద్దాం. ఇదే కాదండి, ఏ విషయాన్నైనా ముందు బైబిల్లో చూద్దాం, బైబిల్లో అలా ఉందా లేదా. ఏమండి, ఇక్కడ నీతిమంతుడైన లోతుగారితో పాటు దేవుడు ఆయనకి ఇచ్చిన ఒక టైటిల్ ఏంటది అంటే, నాయన లోతు నీతిమంతుడు. ఏమంటే దేవుడు నీతిమంతుడు అన్నాక ఎవరైనా అనీతిమంతుడు అనగలరా? మూర్ఖుడైతే అంటాడు. ఏమంటే నిజంగా లోతు గారి జీవితంలో ఏ చిన్న తప్పు చూపించినా క్రైస్తవ్యాన్ని వదిలేస్తానండి, ఏ చిన్న పొరపాటు చూపించినా. ఎందుకంటే అతన్ని నీతిమంతుడు అన్నది ఎవరు మనిషి కాదండి, లోతు గారిని నీతిమంతుడు అన్నది మనిషి కాదు, సాక్షాత్తు సృష్టికర్తే నీతిమంతుడు లోతు అంటే 6 అడుగుల ఆకారం ఉన్న 60 కేజీలు ఉన్న వీడు నీతిమంతుడు అంటే చెల్లుతుందా? వాడు అన్నాళ్ళనో వీళ్ళు అన్నారనో ఇంకొకరు ఎవరో అన్నారని కాదండి. అసలు బైబిల్లో ఏముందో చూద్దాం. ముందు బైబిల్లో ఏముందో చూద్దాం. లోతు మంచివాడు కాదా? లోతు ఒక మంచి తండ్రి కాదా? లోతు జీవితం అపార్థమైనదా? లోతు గుణం చెడ్డదా? చూద్దామా? బైబిల్ తెరుద్దాం. బైబిల్లో ఉన్న ప్రతి చిన్న విషయాన్ని జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. ఇది లోతు గారి పరిచయం. అందుకే లోతు గారి పరిచయం అని పెట్టాం టైటిల్. ఎందుకంటే ఆయన గురించి పూర్తి వివరణ రావాలి, పూర్తి వివరణ. లేకపోతే ఈ అంశాలు బయటకు వెళ్ళిన తర్వాత దానికి సంబంధించిన ప్రశ్నలు కూడా వస్తాయిగా. ఖచ్చితంగా ప్రతి ప్రశ్నకి సమాధానం ఉంటుంది, వస్తుంది భవిష్యత్తులో త్వరలో. అన్ని ప్రశ్నలకు సమాధానం వస్తుంది. జీవంగల దేవుడు మాకు తోడే ఉండి నడిపించి తన భక్తుల జీవితాలను ఏ ఉద్దేశంతో సమాజానికి అందించాలనుకున్నాడో ఆ ఉద్దేశాన్ని నెరవేర్చటమే మా ఉద్దేశం. కనుక మనమందరం లోతు గారి గురించిన పరిచయాన్ని జాగ్రత్తగా నేర్చుకుందాం, పరిశీలిద్దాం, ఆలోచించేద్దాం. ఓకే, వెళ్దాం లోతు గారి జీవితంలోనికి వెళ్ళి ముందు ఆయన ఎక్కడి వాడు, ఆయనకి కుటుంబం ఏంటో, ఆయన వంశావళి ఏంటో, ఆయన పితరులు ఎవరో, ఆయన ఎవరో, ఆయనకి ఎవరున్నారు, ఇవన్నీ ఆలోచించేద్దాం. అసలు లోతు గారి జీవితం గురించి బైబిల్లో ఎక్కడ నుంచి ఎక్కడి వరకు రాయబడింది అంటే, మనకు ఆది కాండాన్ని మనం చదువుతూ ఉంటాం ప్రియులారా. ఇందులో 11వ అధ్యాయం నుంచి, ఆది కాండం 11వ అధ్యాయం నుంచి 19వ అధ్యాయం వరకు లోతు గారి యొక్క జీవితం గురించి రాయబడింది. ఆ తర్వాత కొత్త నిబంధనలో కూడా లోతు గారిని గురించిన సందర్భాలు, లోతు గారిని గురించిన సందర్భాలు రాయబడ్డాయి. ఇప్పుడు ఈ ఆదికాండం 11వ అధ్యాయం నుంచి 19వ అధ్యాయం వరకు లోతు గారి గురించి రాయబడింది కనుక 11వ అధ్యాయానికి మనం వెళ్ళగలిగితే ఆయన కుటుంబం గురించి, ఆయన వంశావళి గురించి మనం తెలుసుకోగలం. కనుక మీ అందరికీ పాత నిబంధనలో వంశావళులకు సంబంధించిన ఒక వివరణ, ఒక పట్టికను మీకు చూపించడం జరుగుతుంది. జాగ్రత్తగా చూడండి. ఇది పాత నిబంధన వంశావళులు. పాత నిబంధన వంశావళులు.
వీళ్ళంతా ఎవరు ఏంటి అనే వివరణ ఇక్కడ ఇవ్వబడుతుంది. జాగ్రత్తగా చూడగలిగితే ఆదికాండం 5వ అధ్యాయం మొదటి వచనం నుంచి 32వ వచనం వరకు ఎవరి తర్వాత ఎవరు పుట్టారు, ఎవరి తర్వాత ఎవరున్నారు అనే విషయాన్ని తెలియజేశాడు. అందుకే మనకు పైన హెడ్డింగ్లో ఆదాము నుండి నోవహు వరకు తరములు అని ఇచ్చాడు. మీరు జాగ్రత్తగా లైన్ అంతా గమనిస్తే ఆదాము నుంచి షేతు, షేతు నుంచి ఎనోషు, ఎనోషు నుంచి కైనాను, కైనాను నుంచి మహలేలు, మహలేలు నుంచి ఏరోదు, ఏరోదు నుంచి హానోకు, హానోకు నుంచి మెతుషెల, మెతుషెల నుంచి లెమెక్కు, లెమెక్కు నుంచి నోవాహు. నోవాహు నుంచి ముగ్గురు పేర్లు ప్రస్తావించాడు. ఎవరా ముగ్గురు అనగానే మనకు అక్కడ కనబడుతుంది షేము, హాము, యాపెతు. జలప్రలయం తర్వాత ఈ ముగ్గురు భూమి మీద ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. ఏమండి, ఇప్పుడు మీరు జాగ్రత్తగా కింద లైన్లో మనం చూడగలిగితే షేము నుంచి అబ్రహాము వరకు వచ్చిన తరములు అని చూడండి. ఇవి మనకు ఆదికాండం 11వ అధ్యాయంలో ప్రారంభమవుతాయి. 10వ వచనం నుంచి 26వ వచనం వరకు మనం వీటిని చదవగలుగుతాం. ఇక్కడ పర్టికులర్గా ఒక పర్సన్ తీసుకున్నాడు. ఎవరు అతను అంటే నోవాహు కుమారులలో ఒక వ్యక్తి అయిన షేము. షేము దగ్గర నుంచి ఎవరెవరిని కలుపుతున్నాడో మీరు జాగ్రత్తగా చూడండి. షేము అర్పక్షదును కనెను, అర్పక్షదు నుంచి షెలెహు వచ్చెను, ఆ తర్వాత ఎబేరు, పెలేగు, రయు, సెరూగు, నాహోరు, తెరాహు. ఇక్కడ వరకు చెప్పాడు. ఇదంతా లోతు గారి ఫ్యామిలీస్ అండి. ఇదంతా కూడా లోతు గారి యొక్క వంశావళి, పూర్వీకులు వీళ్ళంతా. ఏమండి, ఎక్కడ తెరాహు దగ్గరకు వచ్చి మనం ఆగాం. అక్కడి నుంచి మరలా ముగ్గురు వివరణ ఇస్తున్నాడు, ముగ్గురు వ్యక్తుల వివరణ ఇస్తున్నాడు. ఎవరా ముగ్గురు వ్యక్తులు? తెరాహుకు పుట్టిన కుమారులు. మొదటి పేరు అబ్రహాము, రెండవ పేరు నాహోరు, మూడవ పేరు హారాను. ఇప్పుడు ముగ్గురు గుర్తుపెట్టుకోవాలి మనం. అబ్రహాము, నాహోరు, హారాను ముగ్గురు అన్నదమ్ములు, వాళ్ళ తండ్రి తెరాహు. ఓకే, దీన్ని మీరు మనసులో పెట్టుకోండి. ఇప్పుడు మనం అబ్రహాము యొక్క వంశావళి చూద్దాం. అబ్రహాము వంశావళి అంటే తెరాహు వంశావళి చూడాలన్నమాట. ఇప్పుడు మీరు చూడండి, మరొక ఫోటో మీకు చూపిస్తున్నాను, మరొక పట్టిక చూపిస్తున్నాను. ఇందులో పితరుల వంశవృక్షం అని ఉంది. పితరులు ఎవరు అనగానే ఇదిగోండి మూల పితరులుగా ఇప్పుడు కొంతమందిని మనం చూసుకుంటూ వచ్చాం. ఇక్కడ తెరాహు కనబడుతున్నాడు, తెరాహు కనబడుతున్నాడు. తెరాహు నుంచి ముగ్గురు వచ్చారని మనం ఇందాక చదువుకున్నాం, ముగ్గురు వచ్చారని మనం చదువుకున్నాం. ఇప్పుడు ఆ ముగ్గురు ఎవరు అన్నప్పుడు పితరుడైన తెరహు, ఆయన నుంచి వచ్చిన ముగ్గురు. చూడండి, గీత కొట్టుంది మీకు వివరంగా. ఫస్ట్ లైన్లో మీకు అబ్రహాం కనబడుతున్నాడు, సెకండ్ లైన్లో నాహోరు కనబడుతున్నాడు, థర్డ్ లైన్లో హారాను కనబడుతున్నాడు. అబ్రహాము గారి ఆ లైన్లో మనం చూడగలిగినప్పుడు కింద మీకు వివరణ ఇస్తున్నాడు. అబ్రహాము కింద షారా, షారాను అబ్రహాం నుంచి ఇసాక్ ఇచ్చాడు పేరు. ఏమండి, ఇసాకు ఇచ్చాడు. ఆ తర్వాత నాహోరును మీరు ఆలోచించండి. నాహోరును మీరు ఆలోచిస్తే నాహోరు కింద మీకు ఏ వివరణ ఇవ్వలేదు. ఆ తర్వాత మళ్ళీ కుడివైపు హారాను అనే పేరు కనబడుతుంది. హారాను అనే పేరు ఆ లైన్ మీరు చూడగలిగితే హారానుతో పాటు కింద మూడు పేర్లు కనబడుతున్నాయి. మూడు పేర్లు. మొదటి పేరు మిల్కా, రెండవ పేరు ఇస్కా, మూడవ పేరు లోతు. మూడవ పేరు లోతు. దొరికాడా మన లోతు గారు? ఎంత వివరణ ఉందో చూడండి, ఎంత చక్కగా ఉందో చూడండి. లోతు గారండి, లోతు గారి పరిచయం అంటే లోతు ఎవరు అంటే ఇప్పుడు చక్కగా మనం ఆలోచన చేసుకోగలిగితే లోతు గారి తాత ఎవరు, తండ్రి ఎవరు అని అంటే లోతు గారి తండ్రి పేరు హారాను, లోతు గారి తాత పేరు తెరహు, లోతు గారి ముత్తాత పేరు కూడా నాహోరు. అంటే వంశావళి పట్టీలో ఎవరు ఎవరు పుట్టారు, ఎవరు ఎక్కడ వారు అనే వివరణ క్లియర్గా ఉంది మనకి ఇక్కడ. కనుక లోతు అనగానే ఆయన ముందున్న వంశావళి మనం అందరం చూస్తాం. ఇక ఆయన కుటుంబంలో ఎవరున్నారు అప్పుడు మనం బైబిల్లోనికి వెళ్ళి చూడగలిగితే, ఒకసారి మనం చూడగలిగితే ఆది కాండము 19వ అధ్యాయం 12, 13, 14, 15 వచనాలు మనం చూడగలిగితే ఇక్కడ దేవదూతలు సొదొమ గొమొర్రాకు రావటం, సొదొమ గొమొర్రాలో అప్పటికే నివసిస్తున్న లోతు కుటుంబం దగ్గరికి వెళ్ళటం, అలా వెళ్ళిన వీళ్ళు ఆ ప్రాంతం నుంచి లోతును రక్షించటానికి ఇక్కడ నీకు ఎవరున్నారు, నీ కుటుంబం ఏది అని అడిగినప్పుడు లోతు ఏమని సమాచారం ఇస్తున్నాడో చూడండి. అప్పుడు ఆ మనుషులు లోతు ఇక్కడ నీకు మరి ఎవరున్నారు అనే క్వశ్చన్ వేశారు. వేసినప్పుడు ఆయన సమాధానం ఇస్తాడు కదా, క్వశ్చన్కి ఆన్సర్ సమాధానం చెప్తాడు కదా. అలా సమాధానం చెప్పినప్పుడు వాళ్ళు ఏమంటున్నారు అంటే, నీ అల్లుణ్ణి, నీ కుమారులను, నీ కుమార్తెలను, ఈ ఊరిలో నీకు కలిగిన వారందరినీ వెలుపలికి తీసుకొని రమ్ము. అంటే మనం ఇందాక ఫోటోలో ఇమేజ్లో చూసినట్లుగా లోతు అనగానే కొన్ని పేర్లు మాత్రమే అక్కడ ఇచ్చారు. కానీ బైబిల్లో ఇంకా సమాచారం ఉంది. అయితే వీళ్ళు ఆ నాశనంలో చనిపోయారు కనుక వాళ్ళ పేర్లు ఆ ఫోటోలో ప్రస్తావించలేదు. ఓకే, నిజానికి లోతుకు కుమారులు ఉన్నారు, కుమార్తెలు కూడా ఉన్నారు. కుమార్తెలు పెళ్ళాడనై ఉన్న అల్లుళ్ళు కూడా ఉన్నారు. ఏమంటే కింద చదువుకుందాం. ఇంక నీకెవరున్నారు అన్నప్పుడు ఆయన చెప్పాడు. చెప్పినప్పుడు నీ అల్లుణ్ణి, నీ కుమారులను, నీ కుమార్తెలను ఈ ఊరిలో ఉండి నీకు కలిగిన వారందరినీ వెలుపలికి తీసుకుని రమ్ము, దేవుడు మమ్మల్ని నాశనం చేయడానికి పంపాడు అని చెప్పారు. 14వ వచనంలో లోతు గారు ఏం చేస్తున్నారో చూడండి. లోతు బయటికి వెళ్ళి తన కుమార్తెలను పెండ్లాడనయ్యున్న తన అల్లుళ్లతో మాట్లాడి, లెండి, ఈ చోటును విడిచిపెట్టి రండి, యెహోవా ఈ పట్టణమును నాశనం చేయబోచున్నాడని చెప్పిన. అయితే అతడు తన అల్లుళ్ళ దృష్టికి ఎగతాళి చేయువాని వలె నుండెను. తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి, లెమ్ము, ఈ ఊరి దోష శిక్షలో నశించిపోకుండా నీ భార్యను నీ ఇద్దరు కుమార్తెలను తీసుకుని రమ్మని చెప్పాను. అంటే ఇప్పుడు లోతు కుటుంబంలో మనకు ఎవరెవరు కనపడుతున్నారు అంటే లోతు, ఆయన భార్య, ఆయన కుమారులు, కొడుకులు, ఆయన కూతుర్లు, అలాగే ఆయనకు సంబంధించిన కొందరు ఆ ప్రాంతాల్లో ఉన్నారు. వాళ్ళలో అల్లుళ్ళు కూడా ఉన్నారు. తమ కూతుర్లను వివాహం చేసుకుని అల్లుళ్ళు కూడా ఉన్నారు. సో ఇప్పుడు ఎక్కడి నుంచి మనం ఎక్కడి వరకు ఆలోచించాము లోతు వంశావళి అంటే, ముందుగా ఆదాము దగ్గర నుంచి ప్రారంభించాము. మీకు ఇమేజ్ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఏమండి, మీకు ఫోటో చూపిస్తున్నాను, జాగ్రత్త చూడండి. ఆదాము దగ్గర నుంచి ప్రారంభించాం, నోవహు దగ్గరికి వచ్చాం. నోవహు దగ్గర షేము దగ్గర నుంచి ప్రారంభించాం, అబ్రహాము తెరాహు వంశావళి వరకు వచ్చాం. అబ్రహాము వరకు, తెరాహు వరకు వచ్చాం. తెరాహు నుంచి హారాను దగ్గరికి వచ్చాం. హారాను దగ్గరికి వచ్చాం. హారాను దగ్గర మనకు హారాను అనగానే లోతు గారి తండ్రి గారు. హారాను దగ్గర లోతు కనబడుతున్నాడు. లోతు మళ్ళీ ఎవరెవరున్నారు లోతుకి అన్నప్పుడు కుమారులు ఉన్నారు, కుమార్తెలు ఉన్నారు, అల్లుళ్ళు ఉన్నారు, కావలసిన వాళ్ళు ఉన్నారు. అయితే వీళ్ళలో ఎవరు ప్రాణాలతో బయటపడ్డారు అని అంటే లోతును ఆయనకున్న ఇద్దరు కుమార్తెలు మాత్రమే సొదొమ గొమొర్రా నుంచి జాగ్రత్తగా ప్రాణాలతో బయటపడ్డారు. ఇప్పుడు లోతుకి ఎవరున్నారు? ఆయన ఇద్దరు కూతుర్లు అంతే. ఈ ఇద్దరు కూతురుల నుంచి వచ్చిన సంతానమే ఒకరు మోయాబీలు, మరొకరు అమ్మోనీయులు. ఇది లోతు సంతానం అని BIBLE చెప్పింది. ఏమండి, ఒకసారి ఆ వచనాన్ని కూడా చూద్దాం. ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయం 9వ వచనం, ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయం 19వ వచనం. ఒకే అధ్యాయంలో 9వ వచనంలో ఒక సంతానం గురించి ఉంటుంది, 19వ వచనంలో ఒక సంతానం గురించి ఉంటుంది. ఏమండి, 9వ వచనంలో మోయాబీలు లోతు సంతానము అని చెప్తాడు. 19వ వచనంలో అమోనీయులు లోతు సంతానము అని చెప్తాడు. ఓకే, కనుక లోతుకి ఇప్పుడు సంతానం ఉంది, రెండు జనాంగాలు ఉన్నాయి. మోయాబీలు లోతు సంతానమే, అమోనీయులు లోతు సంతానం. కనుక ఈ వివరణ ఏదైతే ఉందో ఇది జాగ్రత్తగా మీరు మనసులో పెట్టుకోండి. మరొక భాగంలో మరిన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఎందుకంటే ఎక్కువసేపు చెప్పటం వలన అందరూ వినే అవకాశం ఉండటం లేదు. మనిషికి ఏంటంటే కంగారు, మనదేదో తక్కువ చెప్పేయాలి, అది మంచో చెడో వివరంగా ఆలోచించేంత స్థితి లేదు. కనుక ఎక్కువ మందికి చేరుకోవటం కోసం, ఈ సత్యం అనేకులకు తెలియటం కోసం తక్కువ సమయంలో కొంత కొంత సమాచారాన్ని ఇచ్చుకుంటూ ముందుకు వెళుతున్నాను. మరో భాగం వస్తుంది, అప్పటి వరకు దీన్ని అనేకులకు చేర్చండి. ప్రతి ప్రశ్నకు BIBLE నుండి సమాధానం మనం అందరం నేర్చుకుందాం. ఆ దేవాది దేవుడు మనందరికీ తన కృపను తోడించి నడిపించాలని కోరుతూ, మనము మన కుటుంబాల రక్షణలో బలపడాలని కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన మా తండ్రి, నీ పిల్లలకు నీ మాటలు తెలియజేశాను. మీరు ఎంత వివరంగా రాయించారో మేము నేర్చుకుంటూ ఉండగా ప్రతి విషయాన్ని మాకు అర్థం చేయించి, మా కళ్ళకు కట్టిన మాయను, చెప్పిన మాయ మాటలను, అపార్థాలను వాక్యం అనే ఖడ్గముతో పెరికి వేసుకుంటుండగా మీ జ్ఞానం మాకు అనుగ్రహించమని కోరుతూ క్రీస్తు పేరిటి ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.